రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 11వ తేదీ 4వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఈ వారం మార్కెట్లోకే టాప్ సైజులతో టాప్ క్వాలిటీ ఉన్నటువంటి దేశీయ కార్డు కనిపిస్తున్నాయి కదా రెండు కూడా. ప్రస్తుతానికి మన మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కార్డు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు నాలుగే ఉన్నాయి. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 2,15,000 ప్లస్. మరి 2,15,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి.
రెండు నాలుగు.
మన రైతులకు భరోసా ఏం చెప్తారు సేద్యానికి? గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు? ఎస్ నాగలాపురం వాసెస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. 888624555 లాస్ట్ 6. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఉంటాయి కదా అట్లా కూడా.
రైట్నా? అట్లాగేనా? ఖచ్చితంగా. ఫ్రెండ్స్, మా సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.